Yeah sir, sorry sorry for the disturbance. Call రెడీగా ఉన్నారు.
Yeah yeah sure sure.
Hello
Hello,
hello అండి, నమస్తే.
నమస్కారం అండి. నా పేరు విఘ్నేష్ అండి.
విఘ్నేష్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను నల్లగొండ నుండి మాట్లాడుతున్నాను.
నల్లగొండ నుంచి మాట్లాడుతున్నారా? లైవ్ చూస్తూ ఉన్నారా? స్వయం కృషి
చూస్తున్నానండి.
చూస్తూ ఉన్నారా? ఈ రోజు మనతో పాటు ఉన్నారండి పని విశ్వం రాజు ఉన్నారు. సో మీకు ఏమైనా మనకి ఇప్పుడు ప్రస్తుతం పర్యావరణ కాలుష్యం గురించి మీరు వినే ఉంటారు కాబట్టి వాటికి సంబంధించిన సార్ కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చారు. వాటి మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్తో మాట్లాడచ్చు.
Hi sir, how are you
I'm very good Vignesh garu, how are you there?
sir?
చెప్పండి చెప్పండి విఘ్నేష్ గారు.
అన్ని అంటే ఇప్పుడు బయట ప్రొడక్ట్స్ అయితే చాలా వరకు కల్తీగా వస్తున్నాయి సార్. అంటే మీరు మీ ప్రొడక్ట్స్ ద్వారా అంటే మనకి ఎలాంటి యూజెస్ ఉంటాయి సార్? దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లం రాకుండా, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా గ్యారెంటీగా ఉంటాయంటారా?
ఎస్, గుడ్ క్వశ్చన్ విఘ్నేష్ గారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్లో ఇప్పుడు ఇవైతే ఇప్పుడు బ్యాంబూ ప్రోడక్ట్స్ చూపించాము, తర్వాత బ్యాంబూ టూత్ పే సారీ కెమికల్స్ లేని టూత్ పేస్ట్ ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది కాకుండా ఆర్గానిక్ ఫుడ్ అమ్మేవాళ్ళు కూడా మన దాంట్లో వెండర్ పార్ట్నర్స్గా ఉన్నారు. వీళ్ళందరినీ మేము వాళ్ళ ఫెసిలిటీస్కి వెళ్ళి వాళ్ళు జెన్యున్గా ఎక్కువ ఆర్గానిక్ ఇస్తున్నారా, కెమికల్స్ లేకుండా ఇస్తున్నారా అన్నది స్టడీ చేసిన తర్వాత ఆన్బోర్డ్ చేస్తాం. సో అలా వాడినప్పుడు మీకు డెఫినెట్గా దాని పట్ల దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ కానీ హెల్త్ ప్రా పాడవడం కానీ ఉండకుండా ఉంటుంది.
హలో,
హలో మ్యామ్,
మాట్లాడండి సార్తో, వింటూ ఉన్నారా?
వింటున్నాను మ్యామ్. అంటే ఎలాంటి ప్రొడక్ట్స్ అన్ని ఆల్ టోటల్ అన్ని ఉంటాయండి? సబ్బుల నుండి అన్ని ప్రతి ఒక్కటి మీ దగ్గర అవైలబుల్ గా ఉంటాయి అంటారా?
ఎస్ అండి, మనం నిత్య
అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్లాస్టిక్ యూసింగ్ ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో.
రైట్
ఈ రోజుల్లో ప్లాస్టిక్ యూస్ ఎక్కువగా ఉంది కాబట్టి అంటే దీన్ని తగ్గించేయడానికి ఇది ఒక స్వయం కృషి అంటారా?
ఎస్ ప్లాస్టిక్ తగ్గించడం దీంట్లో ఒక భాగం అండి. ప్లాస్టిక్ పొల్యూ ప్రదూషణ్ అండ్ పొల్యూషన్కి ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుంది. అలాగే దా అదే కాకుండా మనం వాడే బట్టలైతే ఏమి, మనం వాడే షూస్ కానీ, పేపర్ కానీ, కెమికల్ సోప్స్ కానీ, షాంపూస్, ఇవన్నీ పొల్యూషన్కి కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. ఫుడ్ వేస్టేజ్ పొల్యూషన్ కాంట్రిబ్యూట్ చేస్తుంది. సో ప్లాస్టిక్ ఒక్కటే కాదు, ఇవన్నీ చేస్తున్నాయి. సో వీటి అన్నిటినీ అడ్రస్ చేయాలన్నది మా ఉద్దేశం.
హలో,
యా, మీరు కంటిన్యూ చేయండి సార్.
సో వీటిని అన్నిటినీ కంట్రోల్ చేసి దానికి ఆల్టర్నేటివ్స్ ఇవ్వాలనేది మా ఉద్దేశం. అందులో భాగంగా ఏం చేస్తున్నాం, ఇందాక టూత్ బ్రష్ చూపించాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టేషనరీ చూపిస్తాను మీకు. ఈ పేపర్స్, ఈ బుక్స్ ఉన్నాయి, ఇవి రీసైకిల్ పేపర్తో చేసిన నోట్ ప్యాడ్ ఇవి. అలాగే రీసైకిల్ పేపర్తో చేసిన నోట్ బుక్స్. ఒక స్కూల్ వాళ్ళు ఉన్నారు, మెరిడియన్ స్కూల్ ఇన్ హైదరాబాద్లో. వాళ్ళు వాళ్ళ పిల్లలందరికీ all books, hundreds of thousands of books, almost eighty thousand books ఇవాళ రోజున రీసైకిల్ పేపర్ తోటే చేయించిన బుక్సే వాడుతున్నారు. దీనివల్ల మేము క్యాల్కులేట్ చేస్తే ఒక ఆరు టు ఏడు వందల ఫుల్లీ గ్రోన్ చెట్లు కొట్టేయకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతున్నాం జస్ట్ ఈ నోట్బుక్స్ వాడటం వల్ల, రైట్? ఆ చెట్లు కొట్టేయకపోతే అవి ఎంత మేలు చేస్తాయి అనేది మళ్ళీ విడిగా చెప్పక్కర్లేదు, we all know that. అదే కాకుండా ఇప్పుడు ఈ ఇది ఉంది మన ప్రింటర్ పేపర్స్, మనం వైట్ పేపర్స్ ప్రింట్ చేస్తాం కాపీ, వాటికి కూడా recycle paper we have. So you can use it for all your printing needs. స్కూల్స్లో, కాలేజెస్లో, ఆఫీసెస్లో, ఈవెన్ మీ ఇంట్లో కానీ, ఇప్పుడు మన మన సిటీ విజన్ స్టూడియోలో కానీ అన్ని ఎక్కడైతే వైట్ పేపర్ వాడుతున్నామో అన్నిటికీ ఇది వాడచ్చు. ఇది చాలా కార్పొరేట్స్ కూడా అడాప్ట్ చేస్తున్నాయి. సో దీనివల్ల we are saving trees and saving water and saving carbon emissions. So ఈ విధంగా మన దగ్గర ఇప్పుడు బట్టలు కూడా చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వేసుకున్నది, this is organic cotton. Okay, this is not regular cotton.
Okay.
Organic cotton is very good for planet, regular cotton is not. ఒక్క ఇదే కనుక నేను రెగ్యులర్ కాటన్తో అయితే ఒక మూడు వేల టు నాలుగు వేల లీటర్ల నీళ్ళు అవసరం అయ్యేది ఈ ఒక్క బ్లే జాకెట్ చేయడానికి.
ఓకే.
And chemicals and pesticides, ప్రపంచంలో అన్ని పంటల కంటే కాటన్ పంటకి, కాటన్ క్రాప్కి మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ పెస్టిసైడ్స్ వేయాల్సి వస్తుంది.
Okay.
About fifteen twenty percent of world pesticides are use for cotton. ఇది చాలామందికి తెలియదు. సో మనం ఆర్గానిక్ కాటన్ వాడటం, లేకపోతే హెంప్ కానీ లినెన్ కానీ, ఇప్పుడు ఈ shirt is made of linen, is not cotton. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఇందాక విఘ్నేష్ గారు అడిగినట్టు మనం వాడే వస్తువుల వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయంటే ఉంటాయి. అండ్ ఇలాంటి వస్తువులు మనం మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో వాడగలమా అంటే ఏదో ఎక్కడో మనం రిసార్ట్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదో పల్లెటూరులో ఉన్నప్పుడు, లేకపోతే ఏదో ఉద్యమకారులు అదేదో జోలేసుకుని తిరిగి అట్లాంటి వాళ్ళకైనా మనం రేటు డైలీ యూజ్లో చేయగలమా అన్న దానికి నా సమాధానం is yes.
అవును.
In your day to day life, in your corporate life, in your business life, in your whatever professional life, మనం వాడే వస్తువులన్నిటికీ Eco friendly alternative ఉంది, and that is very durable and that looks good. And ఖచ్చితంగా ఇది చేయటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పొల్యూషన్ తగ్గుతోంది, and health effects, adverse effects of on health ఉండదు. సో చాలా విధాలుగా this is beneficial,
Okay.
right? So that is what it is. Vignesh garu.